సిద్ధానికి మళ్ళీ సిద్ధం అంట ఓ సభ ఆ పశ్చిమ గోదావరిలో ఏదో దగ్గర ఏదో గొంతుల వ్యక్తులు కప్పెట్టేసి అసలు ఈ సిద్ధం సభ ఖర్చేదండి నాకు అర్థం బస్సులు ఇవన్నీ పెడుతున్నారు ప్రభుత్వం నుంచే అంట పార్టీ అకౌంట్ నుంచి ఇవ్వట్లేదు అంటే మన వైద్య మూడు లక్షలంటే పాత ముప్పై వేల నాలుగు వేలు వచ్చారు అది కూడా మరి ప్రభుత్వాన్ని నాకేశారు కోట్లు అంతా చాలా ఎక్కువ మోర్ దాన్ థౌజండ్ పార్టీ ఫండ్ ఉంది మరి ఆ ఫండ్ని ఖర్చు పెట్టుకోవచ్చు కదా వాలంటీర్లు అన్నారు పార్టీ పని చేయించుకున్నారు వేస్తారు కన్సల్టెంట్లు అన్నారు సాక్షి స్టాఫ్ అందరినీ తీసుకొచ్చారు నిన్న నారాయణ మోహన్ గారు చెప్పారు ఆరు వందల కోట్లు చెర్ర వేస్తారంట ఒక పెద్ద ప్రాజెక్ట్ అయిపోయింది ఈ పనికి మనం దిక్కుమాల పనికి మన సలహాలు ఇచ్చే వ్యక్తికి నూట ఎనభై కోట్లు ఖర్చు మనోహర్ గారు మాట్లాడితే ఆయన గణాంకాలు లేకుండా మాట్లాడడం మాజీ స్పీకర్ ఆయన గణాంకాలతో సహా చెప్పాడు దానికి సమాధానం చెప్పారు బాబు సరే ఈ సిద్ధ సభ మళ్ళీ ఇక్కడ ఏలూరులో సిద్ధమయ్యారు దానికి ఇప్పుడు ఇంటర్మీడియట్ పరీక్షలు ఒక ఇరవై రోజులు వాయిదా చేశారు ఇంతకంటే దారుణం ఉంటుందా ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ పొలిటికల్ రెడీనెస్ ని తెలియజేయటం కోసం ఒక మీటింగ్ పెట్టుకుంటే అది ప్రభుత్వానికి సంబంధం లేదు అయినా పరీక్షలు కూడా వాయిదా చేశారంటే అది ఎంత దారుణం ప్రజలు అర్థం చేసుకోవాలి విజ్ఞులైన ప్రజలు ఎంత దారుణంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేయటం అనేది చరిత్రలో కూడా ఎంత ఫీలింగ్ మాట్లాడుకుంటాం వృత్తి మరి అంత దారుణంగా ఆ సిద్ధం సభకే ఎంత దరిద్రాలు చేయడానికి సిద్ధం అయిపోయారు మరి ఇంకా మాట్లాడితే సిద్ధం సిద్ధం మేము సిద్ధం అంటారు మరి వాళ్ళు కూడా పేపర్లో వచ్చింది పూటకొకేట్ నిడలి క్యాండిడేట్ని ఒక క్యాండిడేట్ ని క్యాండిడేట్ని మార్చేస్తున్నారు వారి పేపర్లో వచ్చింది తమ్మాయ గారు అన్నారు టైప్ లేడీ ఒక అమ్మాయిని దుబాయి నుంచి రప్పించారని రాశారు ఇంకొక అమ్మాయి పేరు ఏదో చెప్పారు ఇవాళ కొత్తగా పెళ్లి బోసు గారిని వాళ్ళు అడిగితే మరి ఆయన అవునారో కాదన్నా తెలియదు పేపర్లో చూశారు ఏమో అటగా పేరు రోజుకు పేరు వస్తాను నా పోటీ పోటీకి మనదాకా నాకే టిక్కెట్ రాదని వాయలు కాలకేయలు సార్ వచ్చిందిగా నేను గురించో చెప్తున్నాను నాకు వేరే విషయం కానీ మీరు సిద్ధం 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 అంటున్నారు అసలు నా మీద క్యాండిడేట్ ఎవడో చెప్పండి రా కనీసం రేపు మీటింగ్లో అయినా అనౌన్స్ చేసేయండి అప్పుడు కనీసం మీరు ముందు కాకపోయినా రేపటికైనా సిద్ధమయ్యారని చెప్పి అనుకోవచ్చు ఎవరు నా మీద క్యాండిడేట్ రేపు అనౌన్స్ చేయండి మా జిల్లాలోనే నా బాధ జిల్లాలోనే పెడుతున్నారు కదా ఆ మూడు జిల్లాలకి ఈ మీటింగ్ అంటారు కదా కృష్ణ ఈస్ట్ వెస్ట్ మీరు సిద్ధమైపోయారు కదా మేము సిద్ధమే మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధమే కాదే ఏదో ఇలా సింపుల్గా నీకన్నా ఎక్కువ జనాలు రీచ్ అయ్యేలాగా మాట్లాడతాం నాకు మిలియన్ వ్యూస్ ఉన్నాయమ్మా జగనం నీకు రెండు నష్టాలు దాటో అంతా పెట్టినా కూడా మాకు మిలియన్ వ్యూర్స్ ఉన్నారు ఎవ్రీడే డే సో అని ఐ కెన్ రీచ్ మోర్ పీపుల్ దాంట్ యూ కాబట్టి మేము సిద్ధంగానే ఉన్నాం కాకపోతే మీకు ఇలాగా ప్రభుత్వంలో కొన్ని వందల వేల కోట్ల దుర్వినియోగం చేసే ఇంట్రెస్ట్ లేదు అవకాశం ఉన్నా మేము చెయ్యము సో కాబట్టి చెప్తున్నా ముందు ఆ మీద కామెంట్ లాంటి ఆపి కాల్ కేస్ ఎవరికి ఇస్తారో రోజు గారా అమ్మాయి గారాకూరు ఇంకో మాలాగారాకూ ఎవరైనా ఎవరైనా చెప్పండి రేపు కనీసం ఇప్పుడు కానీ సిద్ధంగా ఉన్నారని ఇస్ ఛాలెంజ్ ఆయన టెలింగ్ ఛాలెంజ్ చేస్తే కానీ మీరు రేపు అనౌన్స్ చేయరు అంటే చేసేయండి ఇక ముగించే ముందు ఒక చిన్న విషయం డిఎస్పీ ట్రాన్స్ఫర్ విషయం ఆ వ్యవహారానికి కూడా రెడ్ చేశారు మనం ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు పేపర్లు పోతే కోపం అని నేను హోలీ చేస్తాను అక్కడ ఎంపీ గారు సో అక్కడ రెడ్డి ఏవే రెడ్డి సరే చూద్దాం రెడ్డి ఏం చేస్తాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక రెడ్డి అక్కడ ఉంటాడో మేము చూస్తాం అసలు రెడ్డికి చూస్తాం అసలు అందరినీ ఎవరి పేరు మీద ఏం చేారో ఆ సంగతి కూడా చూస్తాం చీప్ ట్రిక్స్ వద్దు పదకొండు మంది ఒక కులం రెడ్డి నమోదయ్యక్ ఫోకల్ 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 ఇప్పుడు దాకా ఫోకల్ పోస్టుల్లో ఉన్నా నీకు దారుణంగా సుధాకర్ రెడ్డి ఇంకెవరో వీళ్ళందరూ సహకరించారు ఆ ప్రకాశం జిల్లా ఒక అంఫర్ అయ్యే సుంపు రెడ్డిని వేసారు ఎస్పీగా ఇంకా ఈ పోస్టులు అన్నింటిలోనూ మీకు కావలసిన వేసుకుని మొన్న ఎస్పీలు డి డిసిపిలు ఐజీ ర్యాంకుల్లో కూడా పోటల్ లో పెట్టారు అంటే ఎవడైనా పేరెట్టేసుకుంటే అదృష్టం అంతే మరి వీళ్ళు కూడా మరి ఎందుకనో వీళ్ళకి ఇలాగే సహకరిస్తున్నారు మరి నాకు అర్థం కావట్లేదు మ్యాటర్ ఆఫ్ టైం అనదర్ టూ మంత్స్ ఎందుకు ఎంతకు అభివృద్ధి పడ్డామని చెప్పి అందరూ బాధపడే సమయం ఆసన్నమైంది మీ డ్యూటీ మీరు సిన్సియర్గా చేయండి లేదంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన వెంటనే ఎంత అదనపడేస్తాం మిమ్మల్ని అందులో డౌట్ ఏమీ లేదు మొత్తం లిస్టు మీ పాత పోస్టుల్లో ఏం అరాచకాలు చేశారు పేపర్లో ఉన్న ఇన్ఫర్మేషన్లు న్యూస్ నెట్వర్క్ మొత్తం రెడీగా ఉన్నాయి సో మన తెలంగాణలో మార్చారు ఇరవై ముగ్గురుని అలాగే మారుస్తారు మీరు ఈ ఇరవై రోజులు మీ నడవడిక సక్రమంగా ఉంటే మంచిది అక్రమాలు చేస్తే లేచిపోతారు అంతే నోటిఫికేషన్ వచ్చాక ది సీఎం ఉంటే పవర్లెస్ ఇంకెవరో పవర్లో ఉన్నారనుకున్ను కూడా ఉండకపోవచ్చు మీ పని మీరు సిన్సియర్గా చేయండి చివర అతనికి పేరు చివర రెండు ఉన్నంత మాత్రమా మీ పేరు చివరి కూడా అయ్యే రెండు లక్షలు ఉన్నంత మాత్రా అంత వర్క్ అని చాలా మనస్ఫూర్తిగా ఉన్నతంగా ఉండవలసిన పోలీస్ ఆఫీసర్లకి విన్నవిస్తూ బీ ఇంపార్షియల్ డూ యువర్ జాబ్ పార్లమెంటు సమయం అవుతాము థ్యాంక్ యూ వెల్